హాయ్ అందరికీ, welcome to one more vlog of Shilpa Kanna vlogs. And ఈ రోజు వ్లాగ్ ఉసిరికాయ చట్నీ అండి. ఉసిరికాయ పికిల్ అంటే నిలువ ఉంటుంది, at least one year two years నిలువ ఉంటుంది కదా. ఇది మాత్రం జస్ట్ ఒక వన్ మంత్ నిలువ ఉంటుంది, కానీ టేస్ట్ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. దోశకి చట్నీ, దోశ కానీ రైస్ పొంగల్కి, కట్టు పొంగల్కి అలాంటి వాటికి మంచి కాంబినేషన్. మనం ప్రాపర్గా ఉసిరికాయని యూటిలైజ్ చేసుకొని మంచి మంచి రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. అందులో ఒక రెసిపీ ఈ ఉసిరికాయ చట్నీ. అండ్ ప్రొసీజర్ చూసేద్దాము. యాజ్ యూజువల్గా మనకి రిక్వైర్డ్ ఐటమ్స్ ఏంటంటే ఉసిరికాయలు. నేను రెండు గిన్నెల్లో కట్ చేసి పెట్టుకున్నాను. ఇదేమో స్టవ్ పైన పెట్టినప్పుడు ఫ్రై చేయడానికి, అండ్ ఈవెన్కి రెండు, అండ్ వెల్లుల్లి పచ్చడి అన్నప్పుడు వెల్లుల్లి మ్యాండేట్. అలాగే నేను ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను, కోల్డ్ ప్రెస్ ఆయిల్. అండ్ మనకు కావాల్సిన పోపు దినుసులు అండ్ కారం, పసుపు యాజ్ యూజువల్. సో ప్రొసీజర్ చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. జీలకర్ర ఒక టూ స్పూన్స్, టూ లేదంటే త్రీ, మెంతులు, అలాగే ఆవాలు. నేను అప్రాక్సిమేట్గా ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. అందులో ఇలా రోస్ట్ అయిన ఆవాలు, జీలకర్ర, మెంతులని మనము ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము కొద్దిగా ఆయిల్ వేసి ఇందులో శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు రెండు కలిపి ఇలా కొద్దిగా శనగపప్పు, మినపప్పు వేసుకొని ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇవి వేగాక గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం కలర్ చేంజ్ అయినాయి కాబట్టి ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఉసిరికాయని వేసుకోవాలి.
అంతలోపు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతులు అయితే గ్రైండ్ చేసుకుందాము. ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత రవ్వ రవ్వగా అవి పౌడర్ అయ్యాక ఇవి రవ్వ రవ్వగా మనం గ్రైండ్ చేసుకోవాలి. సో రెండు గ్రైండ్ చేసుకుని నేను చూపిస్తాను. అంతలోపు ఉసిరికాయ ముక్కలు అయితే మగ్గుతాయి. మిక్సీ జార్లో జీలకర్ర, మెంతులు, ఆవాలు అయితే వేసాను. ఇది ఫైన్ పౌడర్ కింద చేసేసుకున్నాం. మధ్యలో ఉసిరికాయ కలుపుకోవాలి. అయితే మెత్తబడిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇలా జీలకర్ర, మెంతులు, ఆవా ఆవాలు పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ శనగపప్పు, మినపప్పు మిక్సీలోకి వేసుకుంటున్నాం. బాగా దొడ్డు బొడ్డుగా పట్టుకున్న మినపప్పు, శనగపప్పులోకి ఉసిరికాయలు అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. కొంత కొంచెము చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఉసిరికాయలు అయితే వేసుకోండి. ఉసిరికాయలతో పాటు మనం ముందుగా పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి ఇందులో పచ్చడికి సరిపడా కారము, ఉప్పు కూడా వేసుకోవాలి. పసుపు కూడా, ఉప్పు. ఈ పచ్చడికి మనకి ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. నిలువ ఎక్కువ ఉండాలి అంటే మనం కొంచెం ఆయిల్ మునిగేటట్టే ఉండాలి పచ్చడి మొత్తము. అందుకని స్పైసీ తినేవాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు, స్పైసీ తినని వాళ్ళు కారం తక్కువ వేసుకోవచ్చు. నేను హాఫ్ కేజీకి ఫోర్ స్పూన్స్ కారం అయితే తీసుకుంటున్నానండి ఈ స్పూన్తో. ఉసిరికాయ ఏదైతే ఉందో గ్రైండ్ చేసి పెట్టుకున్నది ఇలా అయితే అయ్యింది. నేను మీకు పసుపు వేయడం చెప్పడం మర్చిపోయాను. సో పసుపు వేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ప్రొసీజర్ చూసేది వేసుకోవాలి. తాలింపుకి ఆయిల్ పెట్టేసుకొని ఇందులో ఆల్రెడీ ఆవాలు వేసాను. ఇప్పుడు ఆవాలు వేసేసి జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇంకా మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ మిక్స్చర్ని ఇందులోకి వేసేద్దాం. ఒకసారి బాగా కలిపేసుకొని మనం పక్కకు తీసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఉసిరికాయ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయని ఇలా వేసేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఫైనల్గా చట్నీ అయితే చల్లారిపోయిందండి. ఫైనల్లీ ఉసిరికాయ చట్నీ అయితే రెడీ అయింది. సో మీరు ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి.